Hi friends, welcome to my channel. This is U N R vlogs. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో మరెన్నో వస్తూ ఉంటాయి. చాలామంది మన వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము తక్కువ ధరలో మరెన్నో కోళ్ళు తేవడానికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అలాగే మీరు వీడియోలు చూస్తున్న కోడిపుంజు కలర్ విషయానికి వస్తే కాకిడేగా, హైట్ ఇరవై నాలుగు, వెయిట్ విషయానికి వస్తే నాలుగు కేజీలు. దీని వయసు విషయానికి వస్తే పదహైదు నెలలుగా చెప్తున్నారు బ్రదర్ గారు. దీని కాస్ట్ విషయానికి వస్తే నాలుగు వేల మూడు వందల రూపాయలుగా చెప్తున్నారు. కొద్దిపాటిగా డిస్కౌంట్ ఇచ్చి నాలుగు వేల రూపాయలకే ఇస్తున్నానని చెప్తున్నారు బ్రదర్ గారు. బ్రదర్ గారు లొకేషన్ వచ్చి వరంగల్. బ్రదర్ గారు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. వరంగల్ దరిదాపులో ఉన్నవారు డైరెక్ట్గా వెళ్ళి కూడా తీసుకోవచ్చు. బ్రదర్ గారు హండ్రెడ్ కిలోమీటర్ లోపల ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో మరెన్నో వస్తూ ఉంటాయి. Thank you for watching.